హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, ఆగస్టు ఒకటి నుంచి కొత్త రూల్స్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రతి నెల కొన్ని నియమాలు మారతాయి. వాటిలో కొన్ని సాధారణ ప్రజలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఖర్చులు పెరుగు పెరగవచ్చు. గ్యాస్ సిలిండర్ ధర మారచ్చు. క్రెడిట్ కార్డు నిబంధనలు, విద్యుత్ చెల్లింపు వంటి నిబంధనలతో మార్పు రానుంది. రాబోయే రోజుల్లో అంటే ఆగస్టు ఒకటి నుండి కొన్ని నియమాలు మారవచ్చు. ఆగస్టు ఒకటి నుంచి ఎలాంటి నిబంధనలు మారబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర ఆగస్టు ఒకటి నుంచి గ్యాస్ సిలిండర్ ధరలో మార్పు ఉండవచ్చు. వాస్తవానికి ప్రతి నెల ప్రారంభానికి ముందు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరను చమురు కంపెనీలు సవరిస్తాయి. ఆ తర్వాత కొత్త రేటు నిర్ణయిస్తారు. పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్ ధరను జూలై జూలైలో తగ్గించారు. ఈసారి కూడా సిలిండర్ ధర తగ్గే అవకాశం ఉందని భావిస్తున్నారు. జూలైలో క్రెడిట్ కార్డు ద్వారా ఆలస్యం చెల్లింపులు, విద్యుత్ బిల్లులు, అద్దె, ఇతర యుటిలిటీ లావాదేవీల నిబంధనల్లో మార్పు వచ్చాయి. నిబంధనల ప్రకారం కళాశాల లేదా పాఠశాల వెబ్సైట్ ద్వారా నేరుగా చెల్లింపు చేయడానికి ఎటువంటి రుసుము లేదు. అయితే మీరు మొబిక్విక్, క్రెడిట్ మొదలైన థర్డ్ పార్టీ యాప్లతో ఉపయోగించి చెల్లింపులు చేస్తే ఒకటి శాతం ఛార్జీ చెల్లించాలి. ఒక్కో లావాదేవీకి పరిమితి మూడు వేలు. అదేవిధంగా థర్డ్ పార్టీ యాప్ల ద్వారా ఐదు వేల కంటే ఎక్కువ చెల్లింపు ఉండడం వల్ల కూడా మీపై ఒకట ఒక శాతం అదనపు ఛార్జీ పడుతుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ కార్డు నియమం ఆగస్టు ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుండి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా Tata Neu Infinity, Tata Neu Plus credit కార్డులతో మార్పులు చేయనున్నారు. ఈ కార్డు హోల్డర్లు టాటా న్యూ యూపీఐ ఐడిని ఉపయోగించి లావాదేవీలపై ఒకటి పాయింట్ ఐదు శాతం కొత్త నాణాలను పొందుతారు. ఈఎంఐ ప్రాసెసింగ్ ఛార్జీలు ఆలస్య చెల్లింపులను నివారించడానికి సులభమైన వాయిదాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే దీనికోసం రెండు వందల తొంభై తొమ్మిది వరకు ఈఎంఐ ప్రాసెసింగ్ ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్రకారం ఈ ఛార్జీ జీఎస్టీ కింద ఉంటుంది. మీరు బ్యాంకు నుండి కూడా థర్డ్ పార్టీ పేమెంట్ యాప్ ద్వారా చెల్లింపు చేస్తే మీరు ప్రతి లావాదేవీకి ఒకటి శాతం ఛార్జీని చెల్లించాలి. గూగుల్ మ్యాప్స్ నియమాల మార్పు. గూగుల్ మ్యాప్స్ చేసిన నిబంధనల్లో మార్పులు ఆగస్టు ఒకటి నుండి అమల్లోకి రానున్నాయి. కంపెనీ భారతదేశంలో తన సేవలకు డెబ్బై శాతం వరకు ఛార్జీలను తగ్గించింది. ఇది కాకుండా గూగుల్ మ్యాప్ సేవ కోసం డాలర్లకు బదులుగా భారతీయ రూపాయలతో వసూలు చేస్తుంది. ఈ నియమాన్ని మార్చడం సాధారణ వినియోగదారులకు హానికరం లేదా ప్రయోజనకరం కాదు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.